Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఒంగోలు కాడ కనిపిస్తున్నాయి మనకు. ప్రస్తుతానికి మార్కెట్లో కాడైతే ఈ విధంగా చూస్తున్నారు కదా. ఏనా మీవేనా కాడివే? ఏనా పళ్ళలో ఉన్నాయా? రెండు కూడా పళ్ళ పళ్ళ దూడలు. ఏం చెప్పిన రేటు?
78.
78,000 ఫ్రెండ్స్, మరి 78,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నారు. ఏం లైట్ సాయినాయనా? ఎద్దుల బండి గుంటకలు పోతాయంటారా? కట్టినారంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కంపాడు.
మన కంపాడు వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
మండలం.
ఎమ్మిగనూరేనా? మీరు రైతులనే వ్యాపారమా?
రైతు.
ఒకవేళ రైతులు వస్తే ఏమైనా ఇది ఒక్కటి మాట్లాడుకునే అవకాశం ఉందా? నచ్చిన రేటు వస్తే అది కూడా మాట్లాడుకోవచ్చు. మీ పేరు?
నా పేరు రాజన్.
నెంబర్ ఏం చెప్తాను? Number.
91 60 99 07 0
91 60 99 07 03.
7.
07. ప్రస్తుతానికి దూడల వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఎవరికైనా నచ్చితే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.